హాయ్ అండి, మరొక విడత మీ ముందుకు వచ్చేసాను. రోజు మార్నింగ్ లేవగానే మా చిన్న పాప ఏడుస్తుందండి, యోక్షిత. లేవగానే నేను కనిపించలేదని చెప్పేసి ఒకటే ఏడ్చేస్తుందంట. వాళ్ళ డాడీ పట్టుకున్నా కూడా ఉండట్లేదు. ఇంకా తర్వాత నేను వచ్చేసి కాసేపు బుజ్జగిస్తే అప్పుడు కొంచెం ఏడుపు మానిపిందండి. పిల్లలిద్దరికీ ఏది ఏమైనా కానీ లెగిసేసరికి అమ్మ ఉండాలండి, లేదంటే ఇల్లంతా ఎత్తుక్కుంటారు. ఒక్క క్షణం నేను కనిపించడం లేట్ అయిందంటే వాళ్ళ డాడీని టార్చర్ చేసేస్తారు. కసువుడుస్తూ అలాగా బయట ఉన్నాను, అది చూడలేదు. ఇంకా అమ్మ వాళ్ళ డాడీ బయటకు వెళ్ళిపోయింది అని అనేసరికి ఒకటే ఏడ్చేసిందంట. ఇక్కడ చూడండి, కిస్ పెట్టమంటే ఎంత బాగా ఇంకా కాసేపు అలాగ ఆడిపించేసి ఇంకా తర్వాత నేను మా వారు ఇక్కడ టీ తాగుతున్నామండి పాపతోటి ఇంకా ఆడుకుంటూ. dhakshu ఏమో పడుకొని ఉందండి. ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, పౌర్ణమి రోజు అండి. పౌర్ణమి రోజు మా పెద్ద పాప బర్త్డే అండి, దాక్షిణ్య. సింపుల్గా చేసేసుకుందాంలే అని చెప్పాము. ఫస్ట్ బర్త్డే పెద్ద పాపది, చిన్న పాపది ఫస్ట్ బర్త్డే మాత్రం గ్రాండ్గా చేసాం. మిగిలిన ఏ ఏ బర్త్డేస్ అనుకో అనుకోవట్లేదు. ఇంకా ఫస్ట్ బర్త్డే అంటే ఎప్పుడు గుర్తుంటుంది కదా అని చెప్పేసి గ్రాండ్గా చేస్తున్నాం. మిగిలిన వాటితోటి ఇంకా ఊరికే కేక్ కటింగ్ చేపించేసి ఇంకా ఉంటున్నామండి. చూడండి, పాలు కాలుతున్నామని చెప్పేసి ఎలా ఊపుతుందో, అన్ని ఎక్స్ప్రెషన్స్ తెలుసండి దీనికి. చూడనీకి మాత్రమే చిన్నది, చిచ్చర పిడుగు. ఈ రోజులలో పిల్లలు ఇలాగే ఉండాలండి. పిల్లలకు అసలు ఆడపిల్లలకు అన్ని యాక్టివిటీస్ కూడా నేర్పించాలండి. కరాటే ఇలాంటివి కూడా రేపు వాళ్ళ సేఫ్ కోసం మనం అన్నీ నేర్పించుకోవాలి. నాట్యము, భరతనాట్యం అని ఇలా క్లాసికల్ డ్యాన్స్ అన్నీ నేర్పించాలండి. అన్నీ ఇక్కడ కొంచెంగా దోసపిండి అని చెప్పేసి దాంట్లో కొంచెం గోధుమ పిండి కలిపానండి. మైదా నేను తక్కువ అండి, మైదా అసలు తీసుకురాము, ఎప్పుడో తెచ్చామంటే రేరు. అందులో కొంచెం గోధుమ పిండి వేసేసి తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి కలిపేస్తున్నానండి. కరివేపాకు లేదనుకుంటాను, కరివేపాకు వేయలేదండి. చిన్న చిన్న వేసుకుంటున్నాను. నాకు అంత రౌండ్ అనేది రాదులేండి, వచ్చిన దగ్గరికి వేసుకుంటాను. కానీ చాలా బాగుంటాయండి. ఒక అర్ధగంట ముందు అలా వేసేసి ఇంకా కలిపేసి పక్కన పెట్టేసామంటే మెత్తగా వస్తాయండి బొండాలు అనేవి. ఎప్పుడైనా ఇలా దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలినప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మామూలుగా మైదా వాటికంటే ఇవి తక్కువ ఆయిల్ పీలుస్తాయి, అది మంచిది కూడా కదండి. మనం ఏమి ఇక్కడ ఏమి ఎక్కువ క్యాలరీస్ ఉండే ఏం వాడట్లేదు కదా, బియ్యం పిండే కదా అక్కడ ఉండేది. మంచిగానే ఉంటుందండి హెల్త్కి. కొంచెం ఆయిల్ ఫుడ్ అనే కానీ ఉదయం పూట, లేదంటే ఏ ఎప్పుడన్నా ఒకసారి, వారంలో ఒకసారి, మంత్లీ ఒకసారి ఏం కాదండి. అండ్ మా వారు తిని వెళ్ళిపోయిన తర్వాత నేను మా పిల్లలకు పెట్టేశానండి. మా పిల్లలు తినరేమో అనుకున్నాను, మెత్తగా ఉన్నాయి కాబట్టి తినేసారండి పిల్లలు కూడా. కొంచెంగానే అయ్యాయిలేండి, మా వారికి ఒక వాయి అయ్యాయి, పిల్లల కోసం ఒక వాయి అయ్యాయి. ఇంకా నేను అంటారా, ఇంకా నాకు ఇంకా కామన్ అయిపోయింది, ఉదయం తినాలో ఉంటే తింటాను, లేదంటే లేదు అన్నట్టుగా.
ఒకవేళ ఉన్నా కూడా ఒక టైంలో అసలు నాకు ఇంకా తినే టైం లేకపోతే ఇంకా వదిలేస్తానండి. తినకపోతే ఏదైనా చేద్దాం అనుకున్నాను, ఇంకా లేదు పిల్లలు వాళ్ళు తినేస్తారు. మా dhakshu ఇష్టంగా తినిందండి. తర్వాత ఇంకా సామాన్లు వస్తే తోమేసుకున్నాను. మధ్యాహ్నం గోంగూర పప్పు కింద చేస్తున్నానండి. కొంచెంగా ఉండిందని చెప్పేసి గోంగూర పప్పు కింద చేస్తున్నాను. ఇక్కడ మేకలు వచ్చాయండి, అదే గొర్రెలు అంటారు కదా, అవి ఇంటి దగ్గరకు వచ్చాయి. మా పిల్లలు పుట్టినాక చూడడం ఇదేనేమో, ఎప్పుడు చూడలే. పెద్ద పాపని ఎప్పుడన్నా ఊర్లో చూస్తుంది, చిన్న పాప అయితే అది కూడా లేదు. ఆవులు ఎక్కువ ఉంటాయి కానీ తక్కువగా ఉంటాయి. ఇంకా ఇక్కడ ఇంకా పప్పు తాలింపు పెట్టేసుకుంటూ నేను ఇక్కడ అప్పడాలు గవ్వలు వేయించానని అవి తినుకుంటూ మా పిల్లలు ఒకవైపు కింద కూర్చొని తింటున్నారు, నేను ఒకవైపు తింటున్నాను. సగం మేము ఇలాంటివి వేయించామంటే మేము సగం తిరుగుతూ తిరుగుతూ తినేస్తామండి ఏవైనా. ఇక్కడ పప్పు కూడా తాలింపు పెట్టేశానండి, కొంచెంగా చేశానులేండి. అండ్ అందులో ముందు రోజు చేసిన మిర్చి పచ్చడి ఉందని చెప్పేసి ఇది కొంచెం చేసేసాను. పప్పు అయితే సూపర్ వచ్చేసిందండి అసలు టేస్ట్ మాత్రం. ఇక్కడ మధ్యాహ్నం మా వారు తినేసి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను బట్టలు ఆరేసుకుంటున్నాను. మా ఇంటికి అబ్బాయి వచ్చేసింది, వాడు వీడియో తీరా అంటే కొంచెం తీశాడు వరుణు. అయితే చేస్తాడులేండి. కొంచెం ఏంటంటే వాళ్ళ అమ్మ వాళ్ళకి కొంచెం బడ్డు కానీ నా దగ్గరికి వస్తే ఏదైనా చెప్తే చేస్తాడు. కొంచెం అల్లరోడు పిల్లోడు మాత్రం. అండి ఇక్కడ బట్టలు ఆరేస్తూ ఉన్నాను. ఇక్కడ బట్టలు ఆరేసిన తర్వాత కాసేపు పడుకున్నానండి. ఇంక ఈవినింగ్ లేసేసి పిల్లలకు స్నానాలు చేపించేసి అండ్ ఇక్కడ ఇంకా దీపం పెట్టేసుకుంటున్నాను. కూడా తలస్నానం చేసేసానండి. ఎందుకంటే ఇంక రేపటికి అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకుందాము, దేవుడి సామాను అన్నీ కడిగి పెట్టేసుకుంటే రేపు ఉదయాన్నే త్వరగా అయిపోతుంది కదా, పౌర్ణమి కదా అని చెప్పేసి ఇంకా తలస్నానం చేసేసాను. బయటికి వెళ్ళే పని కూడా ఉందండి, కొన్ని కొన్ని పూజకు సంబంధించినవి తీసుకొని రావాలి. వారికి చెప్తే తీసుకొస్తారు కానీ నేను కూడా కాసేపు అలాగా పిల్లలతోటి కలిసి వెళ్తే పిల్లలకు కూడా టైంపాస్ అవుతుంది కదా అని చెప్పేసి అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం. ఇక్కడ కిందింటి అక్క వాళ్ళు ఆలు బజ్జీ ఆలు బజ్జీ అండ్ వంకాయ బజ్జీ ఇచ్చారండి పిల్లల కోసమని. వాళ్ళు తినలేదండి, నేనే తినేసాను. అలా పూజ చేసేసుకున్నాక వాళ్ళు తినలేదని చెప్పేసి నేనే నోట్లో వేసేసుకున్నాను. పిల్లలు ఊరికే చూపడకు మాత్రమే ఏది తినేది లేదు, తినేవాళ్ళలాగా మొత్తం పట్టేసుకుంటారు. ఇస్తే మాత్రం వద్దని చెప్పదు, తిన్నా తినకపోయినా మాత్రం. తినేసాక వాళ్ళ డాడీ కిందికి రమ్మని చెప్పేశాడండి. ఇంకా తర్వాత ఇక్కడ మొన్న ఎస్ఆర్ మాల్కి వెళ్ళిపోయాం కదా, దానికి ఎదురుగా షాప్లోని మా వారు ఫోన్కి గ్లాస్ వేయించుకుంటున్నారు. మొన్న వేయించాడండి కొత్త ఫోన్ కదా, కింద పడేసి మళ్ళీ అప్పుడే పగలగొట్టేసుకున్నారు. గ్లాసులకే సరిపోతాయేమో, నాది కూడా వన్ మంత్కి ఒకసారి మార్పిస్తూ ఉంటారు, లేదంటే ఇంకా స్క్రీన్ పోతుందని చెప్పేసి. ఇంక ఇలాగ మా పిల్లలు ఉన్నప్పుడు ఇలాగే పోతుంటుందండి. ఇంకా ఇక్కడ మా వారు ఇంకా స్క్రీన్కి మా మార్పిచ్చేస్తున్నారు. మామూలుగా వంద రెండు వందలకు వచ్చే స్క్రీన్స్ కూడా కాదు, నాలుగు వందలు నాలుగు వందల యాభై అంటే ఆ ఫోన్స్కి. తర్వాత రేపు బర్త్డే కదా అని చెప్పేసి ఇక్కడ క్యాప్లు క్యాండిల్స్ ఇలాంటివి ఏంటి రేపు కేక్ చెప్పేసి వెళ్దామని వచ్చామండి ఇక్కడికి. ఏమో కానీ నిన్న చాలా రష్గా ఉందండి, ప్రతి ఒక్కళ్ళు కేక్ తీసుకెళ్తున్నారు, చాలామంది కేక్స్ తీసుకెళ్తున్నారండి. మరి ఏంటో నాకు తెలియదు, పట్టిన కేక్ బ్యాగ్లోనే వెళ్తున్నారు.
ఇక మా పిల్లలకు కావాల్సిన ఇలాంటివి తీసేసుకొని ఇక్కడ చిన్న పాప బర్త్డేకి కూడా ఇక్కడే ఆర్డర్ ఇచ్చామండి. బాగా చేశారని చెప్పేసి కేక్ ఇంకా పెద్ద పాప బర్త్డేకి కూడా ఇక్కడే ఇచ్చాము. మా చిన్న పాప బర్త్డేకి మాత్రం సిండ్రెల్లా కేక్ టైప్లో ఇచ్చామండి. ఇప్పుడు మామూలుగా ఒక స్ట్రక్చర్ ఏదో ఒకటి అని చెప్పేసి తీసుకుందామని చెప్పేసి వచ్చాము. వాళ్ళకి చేయమని చెప్పాము. తర్వాత ఇక్కడ చూడండి, రోడ్డు పైకి అన్నీ ఆక్రమించేసుకున్నారని చెప్పేసి ఇంకా అంతా పడగొట్టేస్తున్నారండి. ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు, ఒక ఇరవై ట్వంటీ ఇయర్స్ పైన నుంచి ఇలాగ ఉన్నారంట. ఇలాగ షాపులన్నీ కొల్లగొట్టేస్తే మళ్ళీ యథాస్థానానికి వెళ్ళాలి కదా. అదే గవర్నమెంట్ ప్లేస్లలో కట్టుకోపోతే అంత ఉండదు కదా. మార్కెట్ రూట్ నండి అది. ఇంక ఇంటికి వచ్చేసాక అందరం తినేసామండి. ఇంకా త్వరగా త్వరగా తినేసాము. అన్నం పెట్టేసి వెళ్ళిపోయాను రైస్ కుక్కర్లో. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ అంట్లు తోమేస్తున్నానండి. ఇంక మళ్ళీ ఇంక ఇవి కసువులు ఉడిచేసి తుడిచేసుకోవాలని చెప్పేసి మా చిన్న పాప ఒకటే ఏడుస్తుందని చెప్పేసి మా వారు నేను ఊడుస్తాలే, నువ్వు దాన్ని నిద్రపుచ్చేసేయ్ అని చెప్పారు. అది ఎక్కడ నిద్రపోతుందండి. ఇంక నేను బిగ్ బాస్ చూసుకుంటే మా వారు కూడా బిగ్ బాస్ చూసుకుంటూ ఊడుస్తారండి. ఇంకా బిగ్ బాస్ టైంకి బిగ్ ఫోన్ టీవీ దగ్గరే ఉంటాము. ఇక్కడ చూడండి ఇద్దరు ఎలా చూస్తున్నారో. చిన్న పాప అన్నా కాసేపు పడుకుంటే నిద్రపోతుంది కానీ చిన్న పెద్దదైతే అస్సలు నిద్రపోదండి. నైట్ పన్నెండు వరకు ఉండండి, విషెస్ చెప్పించుకొని మరీ పడుకుంది. ఇంకా తర్వాత మా వారు ఊడ్చేసాక ఇంకా నేను ఇక్కడ తుడుచుకుంటూ వెళ్తున్నానండి నీట్గా. ఇలా చేసేసుకున్నాను అనుకో, ఉదయం ఏ టయానికి లేచినా తొందరగా స్నానం చేసేసి పూజ చేసేసుకోవచ్చండి. లేదంటే ఇంకా మళ్ళీ యథా ప్రకారం అన్నీ క్లీన్ చేసుకుంటూ రావాలి. ఆ తర్వాత మళ్ళీ నేను స్నానం చేయాలంటే ఇండ్లు తుడవటానికి ఒక గంట, మళ్ళీ నాకు పూజకు ఒక గంట, అవి రెండు గంటలు అక్కడ వేస్ట్ అయిపోతుందండి. లేదంటే ఆ ఒక గంటలో ఇంకా పూజ అయిపోతుంది కదా. అలాగా తుడుచుకుంటూ వెళ్ళిపోయానండి ఉదయం. అందుకే ఇంకా ఇలా తుడవాలని చెప్పేసి నైటే తలస్నానం చేసేసుకున్నాను. అన్నీ పడుకోవచ్చు కదా అంటే ఇంకా అలాగే టీవీ చూస్తూ ఉన్నారు బిగ్ బాస్. మా పెద్దదైనా పడుకోపోవే అంటే అది కూడా పడుకోలేదండి. నైట్ ఒక దెబ్బ కొట్టించుకొని మరి పుట్టినరోజు బర్త్డే ముందు రోజు కూడా కొట్టించుకోవడమే. ఒక దెబ్బ కొట్టించుకున్న తర్వాత నిద్రపోయింది. ఇంకా వాళ్ళ డాడీ నన్నే అరిచాడు. వాళ్ళని వాళ్ళని కొట్టడం మనం బాధపడ్డామండి. చేసే పనులు అలాగుంటాయి, చెప్పిన మాట వినరు. పన్నెండు అవుతుంటే ఇంకా నిద్ర పట్టట్లేదని అటు ఇటు తిరుగుదామని చెప్పేసి ఒకటే అల్లరి చేస్తుంది. అని చెప్పేసి ఒక్కటి వేసానండి, అప్పుడు పడుకుంది. ఇంకా తర్వాత ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత ఇలాగా గడపలన్నీ పూజించేసుకుంటున్నానండి. ఏం లేదులేండి, రెండు ఉన్నాయి. దేవుడి గడప ఒకటి, అలాగే ఫ్రంట్ గడప ఒకటి. మధ్య అందులో టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిపోయింటుందండి గడప పూజించక. అండ్ వదిలేసానండి టైం సరిపోక. రోజన్నా నేను నీట్గా చేసుకుందామని చెప్పేసి నైట్ పన్నెండు వరకు పట్టిందండి నిద్రపోకుండా చేసుకుంటే. మార్నింగ్ నాలుగుకే లెగిసిపోయానండి. మళ్ళీ పిల్లలు లేస్తే చేసుకొనివ్వరని చెప్పేసి. నిద్ర అనేది ఈ మధ్యకాలంలో సరిపోవట్లేదండి. పగలు కూడా అంతే, పిల్లల్ని పడుకోబెట్టేసి ఒక పావు గంట అర్ధగంట పడుకుంటాను. మళ్ళీ ఏదో ఒక పని వస్తుంది, తర్వాత లేసేసి మళ్ళీ చేసుకుంటూ ఉంటానండి. కొంచెమైనా రెస్ట్ దొరికిద్దేమో అనుకుంటే ఈ మధ్యకాలంలో పిల్లలు పెద్దవాళ్ళు అయ్యకొంది ఇంకా అసలు రెస్ట్. స్కూల్ పోయినా అంతే కదండి, పిల్లలకి ఇంకా టిఫిన్లు చేయను, వాళ్ళ బాక్సులు కడగను, వాళ్ళ బాక్సులు పెట్టను, ఇదే సరిపోతుంది. ఇక్కడ ఇంకా ఫ్రంట్ గడప దగ్గర కూడా పెట్టేస్తున్నానండి. మీకు ఈ విషయం తెలుసా అండి? నేను ఈ మధ్య చూశాను, గడపకి లోపల వైపు ఉండేసే బొట్లు పెట్టాలంటే, అందుకని లోపల వైపే ఉండి పెడుతున్నాను. బయట వైపు ఉండేసి పెట్టకూడదంట. మరి ఎందుకో నాకు కూడా తెలీదు, మరి తెలిస్తే ఎవరైనా చెప్పండి. అయినా ఒక విషయం తెలిసిందంటే దాన్ని కావాల్సి మళ్ళీ తప్పు చేయం కదా, తెలిసిన దాన్ని సరిదిద్దుకోవాలని చూస్తామండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ లోపల వైపు ఉండేసి గడపని ఇలా పూజ చేసుకుంటున్నానండి. తర్వాత ఈరోజు పసుపుతో అలికేసి ముగ్గు పెట్టేద్దామని నీట్గా పసుపుతో ఇలాగా చేసుకుంటున్నానండి. ఈ బండలు ఇలాగ ఉంటాయి కాబట్టి ఎంతగా పసుపుతో అలికినా కనిపించదండి. అండ్ మంచి పసుపే కానీ ఇలాగ ఎంత చేసినా అంతగా కలర్ఫుల్గా అనిపించదు. ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుందో అండి. రోజు చే రోజు చేసుకున్నంత ఓపిక ఇంకేం లేదులేండి. రోజు కొంతమంది రోజు చేస్తారండి, వాళ్ళ ఓపికకు నేను మెచ్చుకుంటాను. పెద్ద పాప ఏడుస్తుందండి, ఇంకా ఆ లోపు ఇంకా పెద్ద చిన్నగా వేసేద్దాము, మళ్ళీ ఉదయం హడావిడి అయిపోతుందని నుగ్గు కూడా పెట్టేసుకున్నానండి. అక్కడ ఒక దెబ్బ కొట్టాను, వాళ్ళ డాడీ వచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఒకటే అల్లరి చేస్తుందండి మేల్కొని ఉంటే. అసలు మామూలుగా అయితే అంత చేయదు, ఏదైనా ఒక పని చేస్తున్నామంటే ఎక్కువ చేస్తుంది. ఇంకా అలాగే కోనేరుకి అట్లా వెళ్ళేసి దీపాలు వదిలేసి వద్దాం అనుకున్నాం. మాకు దగ్గరలో అదే మీకు చూపించాను కదా ఒరిస్సా వాళ్ళు తాగే వాటర్ అని, అక్కడికి వెళ్ళేసి వదిలేసి వద్దాం అనుకున్నాం. కానీ ఇంకా మా ఇంటికి వెళ్ళ అక్క వాళ్ళకి కుదరలేదని చెప్పేసి నేను ఒడియా వాళ్ళతోటి వెళ్ళడానికి నాకు వంద వాళ్ళతో లాంగ్వేజ్ రాదు, నేను వెళ్ళలేను కదా, వీళ్ళైతే తెలుగు వాళ్ళని చెప్పేసి అలా ఇంటికి వెళ్ళే వాళ్ళు కదా కొంచెం వెళ్ళినా మాట్లాడడానికి ఉంటుంది అని చెప్పేసి నేను వెళ్ళలేదండి, ఇంట్లోనే వదిలేసుకున్నాను. అండ్ లాస్ట్ రోజు అలాగ ఉంటుంది కదా, వెళ్ళేసి వస్తే సరిపోతుంది. ఇక్కడ ఓడలు వదులుతారండి, మన సైడ్ దీపాలు ఎలాగ వదులుతామో వీళ్ళు ఓడలు అలాగే వదులుతారు. ముగ్గు కూడా కంప్లీట్ అయిపోయిందండి, మంచిగానే వచ్చేసింది. ఇంక చూడండి మా చిన్నమ్మాయి పెద్దమ్మాయి ఈ టైంలో కూడా కిందికి వెళ్తుంది. చూడండి క్లీన్ చేసుకుంటే ఎంత నీట్గా ఉందో, దేవుడి పటాలు కూడా క్లీన్ చేసేసుకున్నానండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఈ వీడియోని ఇంతటితో ఏం చేసేస్తున్నానండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.